సద్గురు చరణారవిందార్పణమస్తు. ఈరోజు శ్రీదేవి అమ్మవారు, ఇది ఎన్నవది అమ్మవారిది వార్షికోత్సవం, మూడవ వార్షికోత్సవమునకు శ్రీధర శివరామ దీక్షిత పరంపరవాసులైనటువంటి శ్రీ మంచుకొండ పాపయార్ల వారి శిష్యరత్నమైనటువంటి మరి కర్ణాటక పండరమ్మ గారి మూడవ వార్షికోత్సవమునకు ఇచ్చేసినటువంటి సద్గురువులందరికీ, వేదికను అలంకరించినటువంటి సద్గురువులందరికీ, ఈ గురు పూజ మహోత్సవమునకు ఇచ్చేసినటువంటి గురుభక్త జనులందరికీ నా యొక్క ద్వాదశ సుమంజలులు అర్పిస్తూ ఈ యొక్క సభ వేదిక చాలా ఈరోజు అమ్మవారి కార్యక్రమానికి నేను రావడం ఒక అదృష్టకరంగా భావిస్తూ, ఎంతో సుదీనమైనటువంటి ఆ లక్ష్యం అమ్మవారు ఉన్నప్పుడు ఎంత వైభవం ఉన్నదో ఇప్పుడు కూడా అదేవిధంగా వారి వారసులు కానీ, అక్కలు చెల్లెళ్ళు కానీ, సోదరులు కానీ, ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి సద్గురువులు కానీ అదే విధంగా నాకు అవపడుతుంది. ఈరోజు నా సంతోషంగా ఉంది. మూడవ వార్షికోత్సవమును అద్భుతంగా మీరు భక్తి శ్రద్ధలతో, భక్తి జ్ఞాన వైరాగ్యములతో మరి ఇక పూర్ణత్వం పొంది ఈ యొక్క సద్గురులందరి సాధూనాం దర్శనం పుణ్యం అన్నట్లుగా మీ అందరూ కూడా మరి అమ్మలు, గురువులు మీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినడం, ఆ విన్నటువంటి దాన్ని మననం చేయడం, మననం చేసేటువంటి దాన్ని నిధిధ్యాసలో ఉంచడం, అటువంటి మళ్ళీ ఒక పునరుక్తిగా మళ్ళీ మళ్ళీ వినాలి, పెద్దల చేత వినాలనేటువంటి సాధూనాం దర్శనం పుణ్యం అంటుగా పెద్దల సేవలో పాల్గొని వారు చెప్పేటువంటి అమృతవాక్యాలు విని జన్మ తరించేటువంటి జ్ఞానాన్ని పొందడం ఇంకేమన్నా తక్కువ ఉంటే అనేటువంటి దానిలో మీ యొక్క అంతఃకరణ విననేర్పు కలిగినటువంటిదని నేను చాలాసార్లు ఈ యొక్క వేదికను చూస్తున్నాను. ప్రతి సంవత్సరము ఇదే మరి దయానంద వారి సుకన్య ఏది అధ్యక్షతన ఇదే వేదికను అలంకరించినటువంటి మహాపెద్దలందరూ, అచలానంద అబ్బాస్ మహారాజ్ అయితేంది, మన కృష్ణమూర్తి వైరా కృష్ణమూర్తి గారు అయ్యగారు అయితేనేమి, తదితర పెద్దలందరూ కూడా ప్రతి ఒక్క సంవత్సరము రెండు పూజలు, డిసెంబర్ 25 ఒకటి అమ్మవారి పూజ మధ్యలో వస్తుంది, రెండు కరెక్ట్గా రెండు మరి ఆరాధనలు చేస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. మరి ఈ యొక్క ఆరాధనలో ఉన్నటువంటి ఘనత పరమాత్మ ఎక్కడో లేడు. మీ అందరికీ పెద్దలు చెప్పినటువంటి మరి అమృత ఈ యొక్క వాక్యము మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనేటువంటి విధానంలో ఈ నలుగురినే గురు పరమాత్మ ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అనేటువంటి జ్ఞానం మీ అందరిలోనే ఉంది. ఒకసారి జ్ఞాపకం కొరకు మళ్ళీ వల్లించడం జరుగుతుంది. మరి ఇటువంటి దీక్షిత సాంప్రదాయంలో ఉన్నటువంటి మహాపెద్దలందరూ కూడా వాడి యొక్క జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖ, పునః పునః సంసారం సాగరం దుఃఖం, తస్మాత్ జాగృత జాగృత మేలుకో. పుట్టినప్పుడు అందరము ఏడ్చినాం, ఆ ఏడుపంతా ఈ శరీరం పతనంత వరకు ఉంది. ఆ ఏడుపు, ఆ దుఃఖం, ఆ దుఃఖం లేదనుకోకండి. ఆ దుఃఖం ఏది అనేటువంటి వారు పెద్దలు వచించున్నారు, ఇదివరకే వచించున్నారు. దాన్ని ఆ జన్మ దుఃఖం నుండి పుట్టినప్పుడు ఏడిస్తే ఎప్పుడైతే మళ్ళీ శరీరము బాల్య యవ్వన కౌమార వృద్ధాప్య దశలయందు కూడా ఈ దుఃఖము మరి పోవాలంటే మీరు చేయవలసినటువంటి పని ఒక్కటే. అటువంటి దుఃఖ నివారణ కొరకు చేయవలసినటువంటి ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా మన భగవద్గీత యందు మొట్టమొదటి అధ్యాయము అందరికీ తెలుసు కదా, విషాద యోగము. విషాదం అంటే దుఃఖం, విషాదం అంటే దుఃఖం. ఈ ఒక్క విషాదం కొరకే అర్జున యోగంగా మారింది వాడికి, అర్జునుడికి, జీవుడికి. మిగతా 17 అధ్యాయములు గంటాపదంగా యొక్క దుఃఖ నివారణ కొరకే చెప్పినటువంటిది మోక్ష సన్యాస యోగం దాకా చెప్పినటువంటి విజ్ఞానం. అటువంటి విజ్ఞానాన్ని మీ అందరూ దాదాపు దాదాపు పురుషులందరూ పుణ్యపురుషులు వేరే అన్నట్లుగా మీ అందరూ కూడా మరి విననేర్పు కలిగి అటువంటి దుఃఖ నివారణ కొరకు ఉన్నటువంటి ఏ యొక్క మరి పరమపదమైందో, ఏ పరమార్థమవుతుందో ఆ పరమార్థాన్ని మరి అందరికీ తాను తరించి ఇతరులను తరింపజేయగలిగేటువంటి విజ్ఞానం అంతా ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి పెద్దల దగ్గర ఉంది. వారి యొక్క దర్శన స్పర్శన జరిగింది, వారి యొక్క కరుణా కటాక్షం ఉంది. వారి వీక్షణచే సంపూర్ణ ఋగ్యజుస్వ మదరణ తర్క వ్యాకరణ మీమాంస భాట్ట ప్రభాకరం అనేటువంటి వేదాంతమందు శ్రీధర శివరామ దీక్ష ఉన్నటువంటి వేదాంతమందు దాని యొక్క ఆత్మస్థితిగా గుర్తించి మరి ఆత్మబోధగా మొదలు చెప్పుకొని ఇప్పుడు నేను వచ్చే వరకు మన అబ్బాస్ మహారాజ్ చెప్పినటువంటి విషయం ఏంటంటే ఆత్మానాత్మల విచారణ చెప్తున్నాడు మీకు. ఆత్మ ఉంటే అనాత్మ ఉంది, పరిపూర్ణ బోధగా కొద్దిగా ముందుకెళ్ళినట్లయితే ఒక్క అడుగు ముందుకేయాలి ఎవరమైనా. ఆత్మయందే ఆత్మ అందరిలోనే ఉంది, మమాత్మ సర్వభూతాత్మ అనేటువంటి స్థితి అందరిలో ఉంది, అదే ఆత్మ. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః, అట్టి గురువుకు నమస్కారం అన్నారు. ఈ అంతటా ఉండేటువంటి ఏ ఆత్మస్వరూపమైంది అదే నా ఆత్మ, నా ఆత్మయే మన్నాథ శ్రీ జగన్నాథ. ఈ జగన్నాథుడైనటువంటి ఏ గురు పరమాత్మ అయితే ఇంత సృష్టిని మోచేయటువంటి ఏ పరమాత్మ, ఏ అధిష్టాన, ఏ చైతన్య, ఏ పరబ్రహ్మమైతుందో అటువంటి పరబ్రహ్మమే నా యొక్క ఆత్మయే అందరిలో ఉన్నటువంటి ఆత్మ అని చెప్పుకునేటువంటి శ్లోకం అది.
అట్టి గురువుకు నమస్కారం అని కూడా మనం ప్రొద్దున లేస్తే ఈ గురువు బ్రహ్మగా మనం స్తోత్రం చేస్తూ పూజ చేస్తున్నాం. అటువంటి ఆత్మ ఉంటే మరి అనే పరిపూర్ణ బోధకు ఆత్మకు కేవలాత్మకు ఏం సంబంధం అనేటువంటి విచారణ ఉన్నట్లయితే, ఆత్మ ఉంటే అనాత్మ ఉంది, ప్రకృతి ఉంటే పురుషుడు ఉన్నాడు, దీపం ఉంటే వెలుగుంది, దీప ప్రకాశములు వేరు కాదు, బెల్లము తీపి గడ్డ వేరు కాదు. బెల్లం అని దేన్నంటాం? గడ్డ తీపిని కలిసినటువంటిదే. ఇది సృష్టి అంతా ఈ యొక్క ద్వయదోషంతో కూడుకున్నటువంటి సృష్టేనని ఆత్మ ఉంటే అనాత్మ ఉందిరా, ప్రకృతి ఉంటే పురుషుడు ఉన్నాడు, క్షరం ఉంటే అక్షరం ఉన్నది, తల్లి ఉంటే తండ్రి ఉన్నాడు, మరి నేను మేనుడు నేను ఎంత ద్వంద్వ రూపమైనటువంటిది. ద్వంద్వ రూపంతోనే ఈ ద్వంద్వంతోనే మొత్తం ఈ యొక్క దుఃఖం అంతా ఈ ద్వంద్వ రూపంలో వచ్చినటువంటి విజ్ఞానము అనేటువంటి గ్రహించినటువంటి వాళ్ళు ఒక అచలబోధ సంస్కారవంతులు, అచలబోధకు చెందినటువంటి అచల ఋషులు తప్ప ద్వైత్వాద్వైత విశిష్ట ద్వైత శాక్తేయ గాణపతి ఇదివరదాకా అన్ని మతాల గురించి అధ్యక్షులు వారు చెప్పినట్టుగా విన్నాను నేను. ఎన్ని మతాలు చెప్పినటువంటి ఆత్మానాత్మల విచారణే కానీ ఆత్మకు అతీతమైనటువంటి ఆత్మాతీతం కేవలాత్మ, దేహో నాస్తి కదాచన అస్తి నాస్తి కో వేద నిర్ణయో నాస్తి సర్వదా. ఆత్మాతీతం కేవలాత్మైనటువంటి ప్రబోధ చెప్పేటువంటి వాళ్ళు ఒక శ్రీధర శివరామ దీక్షిత సాంప్రదాయం ఉన్నటువంటి వాళ్ళ. కానీ ఆత్మ ఉంటే అనాత్మ ఉంది, అనాత్మ ఉంటే దుఃఖం ఉంది. ఆత్మానాత్మతో కూడుకున్నటువంటిది సృష్టి, ప్రకృతి పురుషులతో సంయోగ నిరూపణమే ఈ సృష్టి. ఈ సృష్టి అంతా ఈ యొక్క దుఃఖభూయిష్టమైనటువంటి కర్మని ఇదంతా మోస్తున్నది పంచభూతముల చేత. ఆత్మానాకాశ సంభూత ఆకాశో వాయు వాయురోరగ్ని అగ్ని అపహ అపహ పృథి పృథి ఓషధుభ్య ఓషధుభ్య అన్నాత్ పురుష. అన్నం వల్ల ఈ యొక్క పురుషత్వం 80 లక్షల జీవోపాధుల యందు ఉండి మరి ఈ యొక్క అన్నం వల్ల ఈ యొక్క సృష్టి అంతా ఈ 80 లక్షల జీవోపాధులు వచ్చి సృష్టి కారణమైనటువంటి ఆ బ్రహ్మపదమే ఇంత సృష్టి చేసిందనేటువంటి ఆత్మ నుంచి వచ్చినటువంటిదే కదా. ఆత్మ నుంచి ఎప్పుడైతే సృష్టి జరిగిందో స్థితి ఉంటుంది, స్థితి ఎప్పుడైతే ఉంటుందో లయం ఉంటుంది. సృష్టి స్థితి లయములకు కారణమైనటువంటిది ఏ బ్రహ్మ పదార్థమైందో అది కారణరూపమైంది. ఆ కారణరూపమే కార్యరూపంగా మారింది. ఈ కారణ కార్యంతో కూడుకున్నటువంటిది, ద్వయదోషంతో కూడుకున్నటువంటిది సృష్టి. ఆత్మ అనాత్మతో కూడుకున్నటువంటి సృష్టి అయితే అటువంటి వాటి వల్ల ఆత్మ దుఃఖం ఉందని, కేవలాత్మకు ఏ దుఃఖం లేదు, దానికి రెండు కాదు, అది ఒక్కడు మాత్రమే కేవలాత్మ అన్నారు. ఆత్మాతీతం కేవలాత్మ. ఆ కేవలాత్మ బోధయే మన పెద్దలు ఎందరూ పూర్ణబోధగా చెప్పినటువంటి విజ్ఞానము. కేవలాత్మ ఎందు ఏం లేదు. ఎస్సంతర్ నాది మధ్యం నైహి కరచరణం నామగోత్రం న సూత్రం నోజాతి నైవ వర్ణో నభవతి పురుషో నానపూసం న చస్త్రీ నకారం నైవికారం నైహి జనన మరణం నాస్తి పుణ్యం న పాపం నో తత్వతత్వమేకం. సహజ సమరసం అనేటువంటి సద్గురు యందు ఇదంతా వాడికి ఏ జనన మరణము లేకనే నీకు మళ్ళీ నీ జన్మ తరింపజేసుడ కొరకై పుట్టినటువంటి వాడు, అవతరించినటువంటి వాడు. అటువంటి జన్మ తరింపజేయడానికి ద్వాదశి షోడశి పంచదశ అనేటువంటి మీకు ఒక మూలమంత్రంగా చెప్పి, ఒక పద్ధతిగా చెప్పి దాన్ని పరిపూర్ణం ఒకటి లేని ఎరుక అనేది ఒకటి ఉండు, పరిపూర్ణం ఎరుకల ఎరిగి ఎరుకను మాను. ఇది మన బోధ, మన పరిపూర్ణ బోధ. అందముగా గనులు మెచ్చెదరు దాన్నే. చంద్రుడు ఉదయం పొందిన సింధువు చెలరేగును, చెలగునే కోనేర్లు, బావులు, నూతులు, ఏర్లు, మరి ఇవన్నీ ఉప్పొంగాయి. ద్వైతవాద ఇష్ట ఈ యొక్క వాళ్ళందరినీ ఏం చెప్పిండంటే ఈ మతాల కింద పెట్టిండు. ఏర్లు, ఏర్లు, కోనేర్లు, నూతులు, బావులు, ఏర్లు ఇవన్నీ కూడా ఈ ఉప్పొంగాయి. ఒక్క సముద్రం లాంటి వాడు పరిపూర్ణ బోధకు చెందినటువంటి వాడు, ఈ యొక్క పరిపూర్ణ బోధ అచలగురుని చేరినటువంటి వాడు, అచలగురుని చేరినటువంటి వాడు పరమశాంతిగా నిచ్చేటువంటిది ఒక్కటే పరమార్థ రూపేణ పరిపూర్ణం ఒకటి. దాన్ని సూచన చేసి నీవు లేనటువంటి స్థితిని పొందించి ఆగామి సంచిత కర్మలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మొలిచి వస్తాయిరా నీకు, ఆగామి సంచిత ప్రారాబ్ధములు కూడా నీవు లేనటువంటి స్థితిలో ఏమి లేవు, అవన్నీ రహితం అన్నాడు దీక్షితుల వారు. అటువంటి ఒక ధర్మబద్ధమైనటువంటి ప్రబోధనం పురుషులందు పుణ్యపురుషులు వేరే, ఒక పుణ్యపురుషుడు అయినటువంటి వాడు ఉత్తమోత్తమైనటువంటి వాడు, ఈ యొక్క పుణ్యపురుషుడు లాంటి వాడు. మరి పుణ్యపురుషుడు లాంటి వాడు కర్పూరమైతే, వట్టి పురుషుడు లాంటి వాడు ఉప్పు లాంటి వాడు. వట్టి పురుషుడు ఎవడంటే చెప్పిండు భక్తి యోగ, కర్మయోగ, జ్ఞానయోగ, హఠయోగ ఇటువంటి అష్టాంగ యోగముల చేత కష్టించే ప్రజల వలన కష్టించగా ఈ స్పష్టమగు బోధ వినుని కష్టములన్నీ తొలగి కడకేసున్నాయి అన్నట్టుగా అష్టాంగ యోగాలు చెప్పినటువంటి ఇన్ని ద్వైత్వాద్వైత విశిష్ట ఇన్ని మతాలు చెప్పినటువంటి విధానము నీకు జన్మకు కారణమైనటువంటిది, కానీ జన్మరహిత స్థితిని విధానాన్ని నీకు బోధించలేవు. ఇటువంటి అచల గురువుని చేరినట్టయితే పరమశాంతి రూపమైనటువంటి పరిపూర్ణం ఒకటి శాశ్వతమైనటువంటిది అది. దానికి జనన మరణం లేవు, పాపపుణ్యం లేవు, ఏమి లేనటువంటి స్థితి అది. అయితే నువ్వు అన్ని కలిగినటువంటి వాడిని, జన్మ దుఃఖంతో పుట్టినటువంటి వాడి జన్మ పతనాంతరం కూడా నీవు మరి ఉండి మళ్ళీ జన్మ కారణమైతే మళ్ళీ జన్మ దుఃఖాన్ని నువ్వు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి నువ్వు లేనటువంటి స్థితిని పొందించినటువంటి వారు ఈ యొక్క సద్గురువులందరూ. నాకు గంట మోగింది. ఈ 10 నిమిషాలలో దయచేసి ఏంటంటే 10 నిమిషాలలో సబ్జెక్టు చెప్పలేరు. జనరల్గా మీ అందరి సౌభాగ్యంగా గుర్తిస్తూ ఈ యొక్క ఆత్మస్వరూపము శుద్ధాంతకరణలు కాబట్టి చెప్పిన గురువు విన్నా శిష్యుడు విన్నా ఇదంతా ఒకటే, ఏకమే, రెండు కాదు. చిన్నోళ్ళు కింద కూర్చుని వినేవాళ్ళు తక్కువ అని చెప్పేవాళ్ళు ఎక్కువ అని కాదు, సమరస భావంలో ఉంటారు పెద్దలందరూ అని భావిస్తూ నాకు ఈ ఉపన్యాసం ఇచ్చినటువంటి ఈ శ్రీదేవి అమ్మగారికి ఈ పెద్దలందరికీ ఒకసారి ద్వాదశ సుమంజలు అర్పిస్తూ ఈ యొక్క నా ఉపన్యాసం ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.